Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 29వ భాగాన్ని వినేద్దాం. అతన్ని మోసం చేసి వచ్చి మళ్ళీ నీ భర్తతో ఉంటావా? అసలు ఎవరికి న్యాయం అన్నదే చేయవా అన్నది. అమ్మ, లోకేష్కి నేనంటే చాలా ఇష్టం. ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, కొన్ని రోజులు బాగానే ఉన్నాం. కానీ అతను మరీ ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నట్టు నాకు అనుమానం వచ్చింది. అందుకే అతనికి దూరంగా ఉంటున్నాను. నాకు అతనితో ఉండబుద్ధి కాలేదు. నాకు శ్రీమన్ కావాలి అని వచ్చేశాను. అంటే అంతా నీ ఇష్టమేనా? వెళ్ళడం నీ ఇష్టమే, పోవడం నీ ఇష్టమే. అవసరమైతే ఆయన మార్చుకో నీ తెలివితోటి, అంతేగాని ఎవరితో తిరుగుతున్నాడని చెప్పి మళ్ళీ శ్రీమని వెతుక్కుంటూ వస్తావా? ఇందులో నీదెంత స్వార్థం ఉందో చెప్పు. నా భర్త నాకు కావాలని వచ్చాను, స్వార్థంతోటే వచ్చానమ్మా. మరి సిరి పరిస్థితి ఏంటి? సిరి ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? వెళ్ళిపోతుంది. తనని ఎవరో పెళ్లి చేసుకోమన్నారు. ఆయన చట్టం దృష్టిలో వాళ్ళ పెళ్లి చల్లదు. సిరికి ఒక కొడుకున్నాడంట కదా, ఆమె భర్త దగ్గరికే వెళ్ళిపోతుంది. వాళ్ళ అత్తయ్య అన్నీ ఆలోచించే పెళ్లి చేస్తుంది, ఆమెను పంపించడానికి కాదు. కొడుకుతో సుఖంగా ఉండాలని సిరితో పెళ్లి చేస్తుంది. ఎలా పెళ్లి చేస్తుంది? ఒక కొడుకున్న ఆమెకు ఆమెను తీసుకుని వచ్చి శ్రీమన్కి ఎలా పెళ్లి చేస్తుంది? ఉంటే తప్పే ఉంది. ఏ కారణాల వల్ల వాళ్ళిద్దరు విడిపోయారో శ్రీమానికి నచ్చింది, వాళ్ళ అత్తకి తన కొడుక్కి భవిష్యత్తు బాగుంటుందని తీసుకొచ్చి చేసింది. వినీత చెప్తున్నా, నువ్వు ఆ లోకేష్ దగ్గరికే వెళ్ళు, అంతేగాని శ్రీమన్ జీవితంలోకి రాకు. అమ్మా, నేను లోకేష్తో ఉండను, శ్రీమన్ నాకు కావాలి. అసలు నువ్వు శ్రీమన్ దగ్గరికి వస్తూ ఉంటే లోకేష్ ఏం అనట్లేదా? నిన్ను శ్రీమన్ దగ్గరికి ఎలా పంపిస్తున్నాడు? అతనికి చిన్న యాక్సిడెంట్ అయింది, బెడ్ మీదే ఉన్నాడు. అందరినీ మనుషుల్ని బట్టి వచ్చానులే. ఆడదానివేనా నువ్వు? నా కడుపులో ఎలా పుట్టావే? పెళ్లి చేసుకుని యాక్సిడెంట్ అయితే వదిలేసి వస్తావా? దగ్గరుండి ఆయనకి సేవలు చేయాలని తెలీదా? నువ్వు నా కడుపులో అసలు ఎలా పుట్టావు? నీ స్వార్థమే చూసుకుంటున్నావు. శ్రీమన్ని అప్పుడు అలా వదిలేసిపోయావు. ఇప్పుడు అతను యాక్సిడెంట్ అయిందని చెప్పి శ్రీమన్ దగ్గరకు వచ్చావు. నేను బాగానే చూసుకుంటున్నాను, అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తున్నాను, మనుషులు పెట్టించాను అని చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాను కదా. జానకమ్మకి ఎలాగో అనిపించి, నువ్వు నాకు గదిలో నుంచి వెళ్ళిపో, ఇప్పుడు నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంటుంది. జానకమ్మ గదిలో నుంచి వెళ్ళిపోతుంది వినిత. జానకమ్మ దేవుడితో మాట్లాడుతుంది. స్వామి, ఎందుకు ఇలాంటి కూతురు నాకిచ్చావు? ఒక భర్తను కాదని ఇంకో అతనితో వెళ్ళిపోయింది. అతనికి యాక్సిడెంట్ అయిందని చెప్పి వదిలేసి మళ్ళీ భర్త దగ్గరకు వచ్చింది. ఈ కాలం ఆడపిల్లలు ఇలా తయారయ్యారా అని ఏడుస్తుంది. వినయ్ రాగానే జానకమ్మ వినయ్కంతా చెప్తుంది. అమ్మా, దాన్ని కదిలించకు, వాడు ఎక్కడికి పోతే మనకెందుకు? మన కుటుంబాన్ని బజారుకి ఇచ్చింది సరిపోదా? ఇప్పుడు మామూలుగానే ఉండు, దానితో ఎక్కువ ఏం మాట్లాడకండి. సరేరా, అలాగే ఉంటా. ఇక్కడ నా వల్ల నా కళ్ళ ముందు దీంతో ఉంటే నాకు అంతా ఏదోలాగా ఉంది. మనం ఇండియాకు వెళ్ళిపోదాం. శ్రీమంత్తో మాట్లాడాను, నీతో మాట్లాడతా అన్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అన్నది. సరే అమ్మా, అలాగే చేద్దాం, నువ్వైతే రెస్ట్ తీసుకో అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతాడు వినయ్. శ్రావ్య అంటుంది, పాపం ఆయనకి యాక్సిడెంట్ చేసింది వినిత, వదిలేసి వచ్చేసింది. ఆయన అలా వదిలేయడం పాపం కదా అండి. శ్రీమన్కి చేసింది పాపమే, ఆయన చేసింది పాపమే, అది మారదు.
ఎటువైపు తన స్వార్థమే చూసుకుంటుంది. మనం అతను ఎవరో కనుక్కొని ఏమైనా హెల్ప్ చేద్దామా అంటుంది. అసలు నువ్వు నా భార్యగా ఉండాలనుకుంటున్నావా? వినితకు సపోర్ట్గా నిలబడ్డావా? ఇంట్లో నుంచి పంపిస్తాను, అన్నీ ప్యాక్ చేయి, 15 డేస్లో మనం ఇండియాకి వెళ్ళిపోతున్నాం అంటాడు కోపంగా వినయ్. శ్రావ్య వినయ్కి కోపం వచ్చేసరికి సైలెంట్ అయిపోతుంది. ఎప్పట్లానే సిరి మార్నింగ్ వెళ్ళి కొంచెం లేటుగా ఆఫీస్కి వస్తుంది. అలా ఒక 20 రోజుల నుంచి రావడం చూసిన సారిక, శిల్ప ఇద్దరు అడుగుతారు, ఇంటి నుంచి తొందరగా బయలుదేరుతున్నావు, అసలు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. చెప్పాను కదా నేను ఒకరికి సేవ చేసి వస్తున్నానని. అదే ఏం సేవ, పెద్దవాళ్ళకా చెప్పొచ్చు కదా అంటుంది శిల్ప. సార్థక్ కూడా వచ్చి అడుగుతాడు, సిరి నీకు ఇక్కడ ఎవరూ తెలియదు కదా, ఎటు వెళ్ళిపోతున్నా, అసలు మాకు ఏమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, ఏదైనా తప్పు జరిగితే ఎలా చెప్పు, ప్రభాస్ను కూడా తీసుకొచ్చాను, ఒకసారి క్యాబిన్లోకి రా అంటాడు. అందరూ ఒక దగ్గర చేరుతారు. సిరి ఎటు వెళ్తున్నావురా, ఎవరికి హెల్ప్ చేస్తున్నావు చెప్పు అంటాడు ప్రభాస్. అదేం లేదన్నయ్య, ఒకరు బెడ్ మీదనే ఇంట్లో వాళ్ళకి అన్ని సేవలు చేస్తున్నాను అంటుంది. నువ్వే చేయాల్సిన అవసరం ఏముంది, ఇంకా ఎవరైనా పోవచ్చు కదా, అయినా నీకు ఇక్కడ ఎవరు తెలుసు, అలా అని నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళవు. అన్నయ్య వినీత ఒకరోజు ఒక నెంబర్ ఇచ్చి ఆ ఇంటికి వెళ్ళమని చెప్పింది. నేను వెళ్ళనని చెప్పాను, బెదిరించింది. సరే అని చెప్పి ఆ ఇంటికి వెళ్ళాను. ఆ ఇంట్లోకి వెళ్ళేసరికి ఆ ఇల్లు ఇంద్రభవనంలా ఉంది. లోపలికి వెళ్ళాను. ఒక ఆమె వచ్చి ఎవరు కావాలని అడిగింది. వినీత మేడం పంపించిందన్నాను. ఓకే రండి అని లోపలికి పిలిచింది. ఏం వర్క్ చేయాలి అని అడుగుతుంది. ఓనర్కి యాక్సిడెంట్ అయింది, బెడ్ మీద పడుకున్నాడు, అతనికి అన్ని సేవలు చేయాలి అని. నేనెలా చేస్తాను, అతని వైఫ్ ఉంది కదా, చేయొచ్చు కదా, జాబ్ చేస్తాను, నాకు టైం సరిపోదు అన్నింది. తెలీదు మేడం, వినీత మేడం చెప్పింది మీకు, అది నేను చెప్తున్నాను. సరే అని చెప్పి సిరి అతను ఉన్న గదిలోకి వెళ్తుంది. అతను ఒక జీవచంలా బెడ్ మీద పడుకున్నాడు. దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అతను సిరిని చూసి ఎవరు నువ్వు అని అడుగుతాడు. వినీత మేడం పంపించింది, వచ్చాను. అయితే వెళ్ళిపోవచ్చు, ఆమెకు చేయడానికి చేతకాక నిన్ను పంపించిందా, పో నా ఇంట్లో నుంచి అన్నాడు. సార్ నేను చెప్పేది వినండి, మీరు బెడ్ మీద ఉన్నారు, ఎవరైతే ఏంటి, నన్ను ఒక చెల్లెలుగా భావించండి, నేను మీకు సేవ చేస్తాను అంటుంది. అతనేమీ మాట్లాడు. అతని లోకేష్ తనని మెల్లగా కూర్చోబెట్టి తడిబట్టతో మొత్తం ఒళ్ళంతా తుడిచి బట్టలేపి టిఫిన్ తినిపించి మెడిసిన్స్ వేస్తుంది. అలా రోజు వచ్చి అతనికి టైం టు టైం తినిపించి మెడిసిన్స్ చేసి వెళ్తుంది. లోకేష్కి బాధగా అనిపిస్తుంది. నేను ఎంతో నమ్మాను, వినిత నన్ను మోసం చేసింది, నాకు యాక్సిడెంట్ కాగానే వెళ్ళిపోయింది, ఈమెను పంపించిందా? బాగా కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. ఒకరి భార్యను మోసం చేసి తీసుకొచ్చాను, ఆ పాపమే నాకు కొట్టింది కావచ్చు అని లోకేష్ బాధపడతాడు. ఒకరోజు సిరిని అడుగుతాడు, నువ్వెక్కడుంటావమ్మా అని. తనుండే అడ్రస్ చెప్తుంది. అయితే ఎలా పరిచయం అయింది అని అడుగుతాడు. ఎలా అంటే ఏం లేండి, పరిచయం అంతే, ఒక నిమిషం నీ ఇంటి నెంబర్ ఇచ్చి వెళ్ళమంది, లేకపోతే ఏదేదో చేస్తానని బెదిరించింది. నీకు నేనున్నాను అంటాడు లోకేష్. అసలు నువ్వెవరు చెప్పమ్మా అంటాడు లోకేష్.
నేను శ్రీమన్ భార్యని అని సిరి అంటుంది. లోకేష్ షాక్ అవుతాడు. సిరి అంటే నువ్వేనా? అంటే నేను మీకు తెలుసా అంటుంది. అంటే అప్పుడప్పుడు వినిత నోటి నుంచి వినేవాణ్ణి. మరి వినిత శ్రీమన్ కావాలనుకున్నప్పుడు నువ్వెలా ఊరుకుంటున్నావమ్మా? అదేంటో వదిలేయండి అంది. అది ఎంత పెద్ద గొడవ రాద్ధాంతం చేస్తుంది వచ్చి. అలా కొద్ది కొద్దిగా లోకేష్ కోలుకుని ఒక స్టిక్ పట్టుకుని నడిచే స్టేజ్కి వరకు వస్తాడు. ఇప్పుడు నాకు కష్టం ఉన్నప్పుడు ఏ మనుషులు వస్తారు, డబ్బులున్నప్పుడు ఎలాంటి మనుషులు వస్తారో అర్థమైంది. సిరి, నీ మేలు ఈ జన్మలో మర్చిపోను అంటాడు. అయ్యో అలా అనకండి, నేను మిమ్మల్ని అలా బెడ్ మీద చూసేసరికి నాకే బాధగా అనిపించింది, అందుకే నేను సేవ చేస్తాను అంటుంది. నీకు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తాను అంటాడు లోకేష్. నాకు ఏ హెల్ప్ వద్దండి, నేను ఇండియాకు వెళ్ళిపోతాను, నాకు ఒక బాబున్నాడు అంటుంది. శ్రీమన్తో ఉండవా అని అడుగుతాడు లోకేష్. ఎలా ఉంటానండి, శ్రీమన్ కావాలని వినిత వచ్చింది కదా, వినితకు భారీగా స్థానం ఉంది, నేనే వెళ్ళిపోతాను వాళ్ళిద్దరి నుంచి అంటుంది. నువ్వు చాలా మంచిగా ఆలోచిస్తున్నావు, కానీ శ్రీమన్ దానికి ఒప్పుకోడు అని తెలుసు. నాతో ఇన్ని సంవత్సరాలు ఉండి ఏ మగాడు అలాంటి భార్యను ఒప్పుకోడు. ఇప్పుడు అంతగా ఏం అవసరం లేదు, నా పనులు నేను చేసుకోగలను సిరి, ఏదైనా అవసరం వస్తే వినిత నిన్ను ఇబ్బంది పెడితే మాత్రం నాకు ఫోన్ చేయి అని చెప్తాడు లోకేష్. సరే అని చెప్పి సిరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. క్యాబిన్లో అందరూ నోరెళ్ళబెట్టి సిరి చెప్పిందంతా వింటారు. అంటే నువ్వు లోకేష్కి సేవ చేసి వచ్చావా అని అందరూ ఒకటేసరి అంటారు. తప్పే ఉంది, బెడ్ మీద ఉన్న మనిషి ఎవరైతే ఏంటి, తనకు ప్రాణం కాపాడాలి, అందుకే చేశాను అంటుంది. లోకేష్ చాలా దుర్మార్గుడు, ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళావు అంటుంది సారిక. వినిత వెళ్ళి పెళ్లి చేసుకుంది కాబట్టి అందరికీ అలాంటి ఆలోచన శిల్ప అంటుంది. వినితకి ఎంత స్వార్థం, అతనితో ఎన్ని సంవత్సరాలుండి యాక్సిడెంట్ అయినాక ఆయన పట్టించుకోకుండా నిన్ను పంపించి సేవ చేయడానిక, ఆమె సేవ చేయొచ్చు కదా, చాలా తెలివి ఉపయోగిస్తుంది ఇక్కడ. ఇవన్నీ తర్వాత ఆయనకి ఒక మానవత్వంతో హెల్ప్ చేశాను. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, నేను ఇండియాకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అంటుంది. సాత్విక అక్కడికి వచ్చి అందరికీ సేవలు చేయి, కానీ భర్తను మాత్రం చూసుకోకు. సిరి శ్రీమన్ వైపు చూస్తుంది. శ్రీమన్ కూడా సిరిని దీక్షగా చూస్తున్నాడు. కళ్ళల్లో కోపం కనిపిస్తుంది. శ్రీమన్ మెల్లగా సిరి దగ్గరకు వచ్చి చెంప పగలు కొడతాడు. వెళ్లే ముందు కొంచెం చెప్పాలని తెలీదా? వాడెవడో తెలుసు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేవ చేసి వచ్చావు, ఇంకా ఎవరైనా ఉన్నారా వెళ్ళడానికి అంటాడు. అక్కడే ఉన్న సాత్విక్ శ్రీమన్ని ఆపుతాడు. కొట్టకురా, తన తెలియక చేసింది కదా, అతను ఎలాంటి వాడైనా చనిపోయే స్టేజ్లో ఉన్నాడు, అతనికి నేను సేవ చేశాను అంతే. చూసావా ఎలా మాట్లాడుతుందో, సాత్విక కూడా ఎంత చెప్పినా వినదు, ఎవరెవరికో సేవలు చేస్తుంది, నాతో ఒకరోజు కూడా మాట్లాడదు, నా దగ్గరికి రాదు, తనకు తానుగా ఉంటుంది, ఇలా ఉంటే ఎలా అని చెప్పేసి శ్రీమన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాత్విక సిరి దగ్గరకు వచ్చి, చూసావా మా అన్నయ్య కోపం, నువ్వు లోకేష్ దగ్గరికి వెళ్ళి సేవలు చేస్తావు, నీలో ఆ మానవత్వం ఉంది కానీ వినితలో లేదు, అందుకే నువ్వు అన్నయ్య మనసు తెలుసుకుని ప్రవర్తించు సిరి వదిన.
మీ అన్నయ్య నాకు టైం ఇస్తే కదా తన మనసు నేను తెలుసుకోవడానికి. అప్పుడే అక్కడికి వినయ్ వస్తాడు. సిరిని పక్కకు తీసుకెళ్ళి, సారీరా, దానివల్ల నీకు ప్రాబ్లం అవుతుంది. ఆ లోకేష్కి నువ్వే అన్నీ హెల్ప్ చేశావని తెలిసింది. నువ్వు చాలా గొప్పదానివి. ఎందుకని అలా మాట్లాడుతున్నారు? లేకుంటే ఏంటమ్మా, తన భర్తని చూసుకోకుండా మళ్ళీ నీ భర్త కావాలని వచ్చింది, తను వదిలేసి వచ్చింది. అతనికి యాక్సిడెంట్ అయితే నువ్వు అన్ని విధాలుగా హెల్ప్ చేసావు. నీ ప్లేస్లో ఎవరున్నా అస్సలు పట్టించుకోరు. చాలా గొప్ప మనసు నీది. వదిలేయండి అన్నయ్య, మనకేంటి, మనమేదో మన చేత నేను సహాయం చేస్తాం, ఆ తర్వాత వాళ్ళిష్టం అంటుంది. నీ కుటుంబం గురించి కొంచెం ఆలోచించు, శ్రీమన్ని అలా వదిలేయకు, వినీతను శ్రీమన్ దగ్గరికి రానీయకు, అది చాలా రెచ్చిపోతుంది. మీకు తెలుసు కదా అన్నయ్య, కొన్ని కారణాలున్నాయి, అందుకే నేను తన దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను. నీకు ఒక విషయం చెప్తున్నాను సిరి, నేను ఇండియాకు వెళ్ళిపోతున్నాను. అమ్మ దీన్ని రోజు చూస్తూ బ్రతకలేదు, చాలా బాధపడుతుంది శ్రీమన్ గురించి, నీ గురించి, అందుకే ఇండియాకు వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాం. మంచి నిర్ణయం, ఇక్కడ ఏముంది, అక్కడైతే అందరితో హ్యాపీగా ఉండొచ్చు అంటుంది. నేను కూడా త్వరలోనే వచ్చేస్తానంటుంది. నువ్వు శ్రీమన్తో కలిసే రావాలి, నువ్వు ఒక్కదానివి వస్తే నేను ఊరుకోను అంటాడు. సిరి నవ్వి ఊరుకుంటుంది. వినయ్ వాళ్ళు అనుకున్నట్లుగానే 15 రోజుల్లో అన్నీ ప్యాక్ చేసుకుని ఇండియాకు వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇంతలో వినీత వచ్చి, అమ్మా నువ్వు ఇక్కడ నా దగ్గరే ఉండు అంటుంది. నేను వెళ్ళడానికి కారణం నువ్వే, నీ ముఖం చూడడం ఇష్టం లేక నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు మళ్ళీ మా కుటుంబంలోకి రాకు అని చెప్తుంది జానకమ్మ. ఇప్పటికైనా నువ్వు మారితే నీ భర్త అయిన లోకేష్తో సరిగ్గా ఉండు, శ్రీమన్ జీవితంలోకి రాకు, మేం వెళ్ళిపోతున్నామని చెప్పి వినీతను అక్కడే వదిలేసి ముగ్గురు ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు. అక్కడికి శ్రీమన్ వాళ్ళ బ్యాచ్ అందరూ వస్తారు. వినయ్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడ అర్ధగంట టైం ఉంటుంది. అక్కడికి వినీత కూడా వస్తాను అంటుంది. అందరూ వినయ్తో శ్రావ్యతో నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. వినీతకి కోపం వస్తుంది. నన్ను వదిలేసి అందరూ సంతోషంగానే ఉన్నారు అనుకుంటుంది. 30 నిమిషాల తర్వాత ఇండియా ఫ్లైట్ వస్తుంది. వాళ్ళు ఎక్కేసి వెళ్ళిపోతారు. శ్రీమన్ వాళ్ళు రిటర్న్ అవుదామని కారు దగ్గరికి వస్తూ ఉంటే వాళ్ళ ముందు ఒక కారు ఆగుతుంది. కారు ఎవరిది అని చెప్పి అందరూ అటు తిరిగి చూస్తారు. ఆ కారులో నుంచి లోకేష్ దిగుతాడు. లోకేష్ని చూడగానే శ్రీమన్ కళ్ళు ఎరిపెక్కుతాయి. లోకేష్ సిరి దగ్గరకు వచ్చి, thank you రా, నువ్వు నాకు చాలా హెల్ప్ చేస్తావు, నీకేదైనా హెల్ప్ కావాలంటే చేస్తాను, చెప్పాను కదా, ఎలాంటి హెల్ప్ అయినా, ఎవరైనా నేను ఇబ్బంది పెట్టినా నేను ఊరుకోను అంటాడు. లోకేష్ అలా మాటలు చెప్తూ ఉంటే శ్రీమన్ సిరి చేయి పట్టి లాక్కొచ్చి కారులో కూర్చోబెడతాడు. లోకేష్ దగ్గరకు వచ్చి, ఇంకొకసారి సిరితో మాట్లాడితే నేను ఊరుకోను, నువ్వెవరో నేనెవరో ఇద్దరికి సంబంధం లేదంటాడు. వినీత అక్కడికొచ్చి, లోకేష్ ఇక్కడేం చేస్తున్నావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. శ్రీమన్ వెళ్ళి కారులో కూర్చుంటాడు. అందరూ వెళ్ళిపోతారు. లోకేష్ వినీతని కోపంతో, ఎలా ఉన్నావని అడిగావా అసలు, ఇక్కడికి ఎందుకు వచ్చావని అడుగుతున్నా, నాతో అన్ని సుఖాలు పంచుకున్నావు, నీకు ఏది కావాలంటే అది కొనిచ్చాను, నాకు యాక్సిడెంట్ అయితే బెడ్ మీద ఒకరు చూడలేని స్థాయిలో ఉంటే కనీసం వచ్చి చేసావా, సిరిని పంపించావు ఆమెను బెదిరించి.
ఆ అమ్మాయి ఎంత మంచిదో తెలుసా? నన్ను అసహించుకోకుండా రోజు వచ్చి సేవ చేసింది, తినిపించింది, అన్నీ ఎత్తిపోసింది. ఆమెకి రుణపడి ఉన్నాను. నేను నిన్ను ఎందుకు ఇష్టపడ్డాను అని నాకు నేను అసహించుకుంటున్నాను. నాకు అలాంటివి చేయడం ఇష్టం ఉండదు, నేను అందుకోసమే చేయలేదు. అయినా సిరిని పంపాను కదా, అలానే నిన్నేం వదిలేదు కదా. ఆ టైంలో భార్య అవసరం చాలా ఉంటుంది భర్తకి. అలాంటిది నన్ను ఎలా వదిలేసి వెళ్ళిపోయావు? నీ దగ్గరికి వచ్చే ముందు శ్రీమన్ని కూడా అలాగే వదిలేశాను, మర్చిపోయావా? నువ్వు నన్ను అలాగే తీసుకొచ్చావు అక్కడి నుంచి. అదే తప్పు పని చేశాను వినిత, ఆ పాపమే నాకు కొట్టినట్టుంది. అయినా సిరి వల్ల నేను బ్రతికి బయటపడ్డాను. ఆ అమ్మాయికి రుణపడి ఉంటాను జీవితంలో, నాకు ముఖం చూపించకు అంటాడు వినితని. నీ దగ్గరికి రావాల్సిన అవసరం నాకు లేదు, నా భర్తగా నిన్ను ఎప్పుడో వదిలివేశాను, శ్రీమన్తోనే ఉంటాను అంటుంది. లోకేష్ అక్కడి నుంచి కోపంగా కారు పార్కింగ్ చేసి ఫ్లైట్లో తన బిజినెస్ టూర్ మీద వెళ్ళిపోతాడు. వినిత ఇప్పుడు ఎక్కడ ఉండాలో తెలియదు. వాళ్ళమ్మ వెళ్ళిపోయింది. మళ్ళీ శ్రీమన్ దగ్గరికి వస్తుంది. శ్రీమన్ అంటాడు, సార్దిక్, శిల్ప మీ ఇద్దరు పెళ్లి కావాలి, ఇద్దరు ఇండియాకి వెళ్తారా అని అడుగుతాడు. అందరం కలిసి వచ్చాం, అందరం కలిసే వెళ్దాం ఇండియాకి అంటాడు. ఇప్పటికే మీ పెళ్లి కుదిరి చాలా రోజులవుతుంది, మన బిజినెస్ ఎప్పుడు ఉండేదే కదా, పెళ్లి చేసుకొని రండి అంటాడు. నేను ఒప్పుకోను, నువ్వు లేనిదే, నువ్వు స్థిరపడినదే, నేను పెళ్లి చేసుకోను అంటాడు సార్దిక్. నేను స్థిరపడ్డాను కదరా, ఆల్రెడీ మంచిగానే ఉన్నాను, హ్యాపీగానే ఉన్నాను అంటాడు శ్రీమన్. నా కళ్ళల్లోకి చూసి చెప్పు అంటాడు సార్దిక్. శ్రీమన్ సూటిగా చూడలేకపోతాడు. అప్పుడే వినిత వస్తుంది. శ్రీమన్, మనం కూడా ఇండియా వెళ్ళిపోతాం, ఇక్కడ ఏముంది, అత్తయ్య మామయ్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ పెళ్లి చేసుకుందాం అంటుంది. సాత్విక వచ్చి, ఇదేమైనా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నావా? ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటావు? ఇప్పటికే 2 సార్లు పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ మూడోసారి మా అన్నయ్యని చేసుకుందాం అనుకుంటున్నావా? ఇండియాకు వెళ్ళాక అమ్మ నాన్న ఒప్పుకుంటారు అనుకుంటున్నావా? అసలే ఒప్పుకోరు, నువ్వు మా ఇంట్లోకి రావడానికి పర్మిషనే లేదు. నేను మీ ఇంట్లోకి రాను కావచ్చు, కానీ మీ అన్నయ్య జీవితంలో మాత్రం నేనే ఉన్నాను. మా అన్నయ్య జీవితంలో ఉన్నావని నువ్వు అనుకుంటే సరిపోదు, మా అన్నయ్య కూడా అనుకోవాలి. నేను అనుకునేలా చేసుకుంటాను అంటుంది వినిత. సిరి అప్పుడే వచ్చి, మీరందరూ ఉండండి, నేను ఇండియాకి వెళ్ళిపోతాను, నా బాబును వదిలిపెట్టి వచ్చాను, చాలా రోజులైంది, నేను తనను చాలా మిస్ అవుతున్నాను అంటుంది. సార్దిక్, రేపు ఒక టికెట్ బుక్ చేయి, ఆవిడ గారిని పంపించండి, ఒకటే వెళ్తాను వెళ్తాను అంటుంది అని శ్రీమన్ అంటాడు. అవును సార్దిక్, నేను వెళ్తాను, నా కొడుకుని వదిలేసి వచ్చాను, నాకు ఎంత బాధగా ఉంటుంది చెప్పండి, నేను లేకుంటే అంతా అత్తయ్య మీదనే పడుతుంది. ప్రభాస్కి శ్రీమన్ ఫోన్ చేస్తాడు. ఇండియాకి టికెట్ బుక్ చేస్తున్నాను, నువ్వేమైనా వెళ్తావా అని అడుగుతాడు. వెళ్తాను, ఎవరు వస్తున్నారు అని అడుగుతాడు. మీ చెల్లెలు వస్తుంది, తనని తీసుకెళ్ళు అంటాడు. అదేంట్రా అలా ఎలా పంపిస్తావు నువ్వు? ఒక్కడివి ఇక్కడ ఎంజాయ్ చేద్దామని చూస్తున్నావా? మా చెల్లెలు వదిలేస్తే నేను ఒప్పుకోను అంటాడు. అవును, బాగా ఎంజాయ్ చేస్తున్నాను కదా, అన్నీ చూస్తూనే మాట్లాడుతున్నావు కదరా అంటాడు. సిరి అన్నీ ప్యాక్ చేసుకుంటుంది. అక్కడ వినిత ఉంటుంది. శ్రీమన్కి ఒక మాట చెప్పాలనుకుంటుంది, కానీ శ్రీమన్ టైం ఇవ్వడు సిరికి. ఉదయమే ప్రభాస్ వచ్చి సిరిని పికప్ చేసుకుంటాడు. అందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. అయినా శ్రీమన్ అక్కడ ఉండడు. కొంచెం బాధతోనే ఎయిర్పోర్ట్కి వెళ్తుంది.
ఎయిర్పోర్ట్ దగ్గరికి శ్రీమన్ వస్తాడు. సిరి శ్రీమన్ని చూడగానే సంతోషం అనిపించి దగ్గరికి వెళ్తుంది. శ్రీమన్, జాగ్రత్తగా ఉండండి, టైం టు టైం భోజనం చేయండి, వర్క్ మీద ఎక్కువ దృష్టి పెట్టకండి, తిన్న తర్వాతనే ఏదైనా చేయండి అని చెప్తుంది. సరే అంటాడు. వినితతో ఎక్కువ గొడవ పెట్టుకోకండి, మీకు నచ్చితేనే ముందుకు వెళ్ళండి అంటుంది. శ్రీమన్ ఇంకా కోపంగా చూస్తాడు సిరిని. ఇప్పుడు ఇండియాకి ఏం చేద్దామని వెళ్తున్నావు అని అడుగుతాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నా కొడుకుని వదిలేసి వచ్చాను, బాబు మీద బెంగగా ఉంది, ఎన్ని నెలల నుంచి ఉంటున్నాను ఇక్కడ, నిజం చెప్పు, ఆ బాబు నీ కొడుకేనా అని అడుగుతాడు. అలా అడిగేసరికి సిరి తడబడి అవును నా కొడుకే, నేనే కన్నాను అంటుంది. సరే అయితే వెళ్ళు, నువ్వు కన్న కొడుకుని ప్రేమగా చూసుకో అని ఫ్లైట్ ఎక్కిస్తాడు. శ్రీమన్ తన ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్ మీటింగ్లో బిజీగా ఉంటాడు. వాళ్ళు అనుకున్న బిజినెస్ దానికంటే ఎక్కువ ముందుకెళ్తుంది. ప్రభాస్ సిరి ఇండియాలో దిగి ఇంటికి వెళ్ళగానే కౌసల్య సిరిని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటమ్మా చెప్పకుండా ఫోన్ కూడా చేయకుండా వచ్చావు అని. అత్తయ్య అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది. మిమ్మల్ని ఎంత మిస్ అయ్యానో తెలుసా, నా కొడుకుని వదిలిపెట్టి ఎలా ఉంటానో అత్తయ్య అంటుంది. నేనున్నాను కదా అమ్మా చూసుకోవడానికి. శ్రీ అని పిలుస్తుంది. శ్రీ రూమ్లో ఆడుకుంటున్నాడు. సిరి గొంతు విని పరిగెత్తుకుంటూ వస్తాడు అమ్మా అని. సిరి గుండెలు కత్తుకుని బాగా ఏడుస్తుంది. నిన్ను చాలా మిస్ అయ్యాను కన్నా అని. నేను కూడా మమ్మీ. ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే సిరికి బాగా నవ్వొస్తుంది, ముచ్చటేస్తుంది. డాడీ ఎప్పుడొస్తాడు మమ్మీ అని అడుగుతాడు. ఇంకా కొంచెం టైం పడుతుంది నాన్న, అప్పుడు వస్తాడులే అంటుంది. శ్రీమన్ గదిలోకి వెళ్ళి సిరి ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకుంటుంది. శ్రీమన్ ఫోన్ చేస్తాడు. అమ్మా సిరి వాళ్ళు వచ్చారా అని. చేరారు నాన్న, రెస్ట్ తీసుకుంటుంది. బాబు ఎలా ఉన్నాడమ్మా అని అడుగుతాడు. అదేంట్రా బాబు శ్రీని మర్చిపోయావా? అప్పుడప్పుడు వీడియో కాల్లో మాట్లాడమని చెప్పాను కదా, వాడికి డాడీ డాడీ అనే దిగులు ఉంది, ఒకసారి మాట్లాడరా అని చెప్తుంది. సరేలేమ్మా ఇప్పుడు టైం లేదు, తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేస్తాడు శ్రీమన్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.